Hi friends, welcome back to our channel palleturi abbayilu. అందరూ బాగున్నారు కదా? మరి మొహరం సందర్భంగా ఇక్కడ రెండో రోజు ఈ సావిట్ని ఇక్కడ డెకరేషన్ చేశారు ఫ్రెండ్స్. చూడండి, డెకరేషన్ బాగా చేశారు. ఇది రెండో రోజు ఫ్రెండ్స్. ఓకే, ఇది ఇలా ఉండగా బయట జీరో బల్బులతో ఇక్కడ డెకరేషన్ చేశారు. జీరో బల్బులను కూడా మీకు చూపిస్తున్నాను. ఇదిగో ఫ్రెండ్స్, జీరో బల్బులతో అలాగే జెండా రంగులతో ఈ సావిట్ని అలంకరించారు. చూడండి ఫ్రెండ్స్, జీరో బల్బులు వేశారు. ఇక కొంచెంసేపట్లో గుండాన్ని ముట్టిస్తారు. గుండం ఆల్రెడీ ముట్టించారు. ఈరోజు రెండో రోజు కూడా ముట్టిస్తారు మళ్ళీ. చాలా ప్రాంగణంలో గుండం చాలా విశాలంగా ఉంది. ఇక్కడ గుండం తొక్కడానికి పిల్లలంతా, పిల్లలు పెద్దలు అందరూ కలిసి
నాయనా ఏముంది పో స్వామి.
గుండం తొక్కడానికి సిద్ధంగా ఉన్నారు ఫ్రెండ్స్.
ఇదో వీడియో తీసాను ఎందుకు ఈ మనిషికి. ఉన్ని ఉన్ని పో ఫ్రెండ్స్.
ఇక ఇదిగో ఫ్రెండ్స్, ఇక్కడ ఇదే గుండం అన్నమాట.
మంటి గుండం చూపడం కాదు, ఇంకా మంట పెట్టరా, మంట పెట్టరా ఇంకా.
చాలా అద్భుతంగా డెకరేషన్ చేశారు ఇక్కడ ఎగువ దిగువతూపల్లె గ్రామంలో, పెండ్లిమర్రి మండలం దిగువతూపల్లె గ్రామంలో పీర్ల పండగను బాగా చేస్తారు. ఈ ఇదిగో ఇదంతా జీరో బల్బులతో ఈ నుంచి అదో అంతవరకు జీరో బల్బులు వేసి బాగా పీర్ల పండగను చక్కగా చేస్తున్నారు.
పీర్ల పండగ వచ్చిందంటే సందడే సందడండి మా ఎగువ తూపల్లె గ్రామస్తులకు, అలాగే దిగువ తూపల్లె గ్రామస్తులకు. చూడండి, ఈ పట్టలు వేసి ఈ పట్టలు వేసి ఆ గుండంలో కాలుస్తారనమాట. అదో మనసు వీళ్ళందరూ ఫ్రెండ్స్, వీళ్ళంతా ముస్లిమ్స్.
ఇక్కడ ఇక్కడ పడుకున్నాడు. ఇక్కడ ఇక్కడ ఏ పేరు
ఏం పేరు?
పండు.
పండు.
జూమ్ చేయి, బాగా జూమ్ చేయి.
ఏందని?
అది this is Pandu.
This is Pandu friends.
పైన సిక్స్ ప్యాక్స్ మంచి.
నీ పేరు ఏం పేరు? ఓ అమ్మా, ప్రవీణ్ సిగ్గుపడుతున్నాడు ఫ్రెండ్స్.
ప్రవీణ్ సిగ్గుపడుతున్నాడు.
ఆ సిగ్గు తడవ తడవయ్యా, మన మా దగ్గర కాదు నాయనా చూపించాల్సింది, మీ సిగ్గు అంతా నీ పెళ్ళాం దగ్గర చూపించుకో. ఇదేం మామూలుగా వీడియో తీసుకునేదే దెబ్బా.
ఎక్కడికి అడుగుతున్నాను?
యాడికి ఆటపోతాడా? రాయమద్దులే. గుండ గుండం దొక్కాలంటే సామాను బాగుండాలయ్యో, సామాను బాగుండాలయ్యా దేవుని కాడ. చూడండి ఫ్రెండ్స్, మరి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి వెంటనే వీడియోలు చూడాలంటే, అప్డేట్ కావాలంటే మా పల్లెటూరు అబ్బాయిలు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోర్రి. చేసుకోవాలప్పా, చేసుకోకుంటే మేము ఇచ్చే రోజు అప్డేట్స్ మీరు నోటిఫికేషన్స్గా రావు. చేసుకుంటే మీకు రోజు అప్డేట్ వస్తాయి ఫ్రెండ్స్. కాబట్టి ప్రతి ఒక్కరూ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ముఖ్యంగా బెల్లు గంట సింబల్ టచ్ చేయడం మర్చిపోకండి. ఇక పది నిమిషాల్లో మరి ఈ గుండాన్ని ముట్టిస్తారు. ఆ వీడియోను మీ అందరికీ అప్డేట్ ఇస్తాను, చూడండి, చూసి ఎంజాయ్ చేయండి. మళ్ళీ చెప్తున్నానయ్యో, గుండం దొక్కాలంటే సామాను బాగుండాలయ్యో.